Friends, welcome to Menda Ravi YouTube channel. Daily మీరు కూరల్లో వేసుకునే ఉప్పు ఎలా తయారవుతుందనేసి మీరు ఎప్పుడైనా తెలుసుకోవాలని చూసారా? ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఉప్పు అనేది ఎలా తయారవుతుంది అనేది ఈ వీడియోలో మీకు నీట్గా చూపిస్తాను. చూడండి, మన ముందు పెద్ద పోగులాగా పోస్తుంది కదా, అది మొత్తం ఉప్పు అనమాట. ఈ ఉప్పు అనేది ఎలా తయారవుతుందంటే నాకు డౌట్ ఉండేది, ఇంత దూరంలో ఈ ఉప్పు గల్లీలు ఉంటాయి కదా, సముద్రం నుంచి నీరు ఇక్కడికి ఎలా తీసుకుని వస్తారనేసి నాకు డౌట్ ఉండేది అనమాట. ఈ రోజుతో మీ డౌటు నా డౌటు మొత్తం క్లియర్ చేసేస్తాను. ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే బోర్లు వేస్తారు వీళ్ళు. ఆ బోర్లో కూడా ఉప్పు నీరు అంటే సాల్ట్ వాటర్ అనేది పడుతుందన్నమాట. చూడండి, మోటార్లు కూడా ఉన్నాయి, ఎలా సాల్ట్ వాటర్కి పింపురు పట్టేసాయి. ఇదిగోండి ఇప్పుడు వస్తుంది కదా, అది ఫుల్లీ సాల్ట్ వాటర్ అనమాట. అంటే ఈ సముద్రం నీరు తెచ్చి తెచ్చి ఇక్కడ కట్టరు. ఇక్కడ ఏంటంటే బోర్ వేస్తే ఇక్కడ సాల్ట్ వాటర్ అనేదే వస్తుంది. నేనేమనుకుంటున్నా, సముద్రం నీరు తెచ్చి ఇక్కడ స్టాక్ చేసి ఇక్కడ ఉప్పు తయారు చేస్తారనేసి నేను ఇన్నాళ్ళు అనుకుంటున్నాను, కానీ కాదు. ఇక్కడ బోర్ వేస్తే ఇక్కడ ఉప్పు ఉప్పు నీరు అనేది ఇలా వస్తుంది. ఆ ఉప్పు నీరు అనేది మనకి సైడు స్టాక్ చేస్తారనమాట. ఎట్ అ టైం మనం పలచగా ఉంటుంది ఉప్పు నీరు అనేది. చిన్న చిన్న గదుల్లాగా కట్టి దాంట్లో ఈ వాటర్ అనేది వేస్తారు. చూడండి, ఇక్కడ ఉప్పు పూర్తిగా తయారయ్యింది. చేయితో మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఉప్పు. అంటే దీన్నే కొంచెం క్రషర్లో వేస్తే సాల్ట్ కూడా అవుతుంది. అంటే కొంచెం రెడ్ కలర్లో ఉందంటే పైకి మొత్తం వాటర్ అంతా బయటికి విడిచిపెట్టేస్తే మనకి ఫుల్ వైట్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇదే సాల్ట్. కింద కాంక్రీట్ ఏమైనా ఉంటుందేమో అనేసి అనుకున్నాను, కాంక్రీటు ఏమీ ఉండదు. వీళ్ళు ఏంటంటే కొంచెం ఒక బల్ల అంటుంటుంది, దాంతో కొంచెం గుద్ది గుద్ది కొంచెం గట్టి చేస్తారు. ఇదిగోండి, బల్లతోని చేస్తారు. వాళ్ళకి అడిగాను నేను, ఏంటి మీరు ఇలా డైలీ పని చేస్తుంటారు కదా, మీకు ఏమైనా కాళ్ళు గట్రా ఏమైనా అవుతాయి అంటే, ఇలా ఉప్పులో బాగా పనిచేయడం వల్ల కాళ్ళకి చిన్న చిన్న పొక్కులు లాంటివి అవుతుంటాయి అనేసి వాళ్ళు చెప్తున్నారు. చూడండి, ఇలాంటిది ఒకటి ఉంటుంది వాళ్ళకి, మన దానిమ్మ నొల్ల చెక్క లాంటిది మించుమించుగా. దాంతో పైన పైన ఈ విధంగా లాగుతుంటారు కొంచెం కొంచెము. చూడండి, ఈ విధంగా లాగి పైన పైన లాగి ఒక దగ్గరకు వేసి ఈ ఉప్పునంతటిని ఇంకో దగ్గర ఒక పెద్ద పోగులా పోస్తారు. దీని కాస్ట్ వచ్చి ఇక్కడైతే వాళ్ళు వన్ ఎయిటీ రూపీస్ చెప్తున్నారు, అంటే ఒక బస్తా. అదే ఊర్లో అంటే అయితే మనకి four hundred four fifty rupees అలాగ అమ్ముతారు. కానీ ఇక్కడైతే వీళ్ళ దగ్గర కొనడమైతే ఈ రేటుకే కొంటారనమాట. వీళ్ళు ఫెస్టివల్ సీజన్ కానీ వాళ్ళకి టైంకి ఇది బయట తీయపోతే ఏమైనా మామూలు వర్షం పడినా లేదంటే మామూలు వాటర్ చప్పటి నీరు గట్రా దీంట్లో ఎంటర్ అయితే ఉప్పు మొత్తం మళ్ళీ ఇదైపోద్ది అనమాట. అందుకని దానికి కరెక్ట్ టైం వచ్చినప్పుడు దాన్ని తీసి పోగేసి వన్స్ ఇది రెడీ అయిపోయి ఒక పోగేసిన తర్వాత దానిలో పట్టా కానీ ఏవి కానీ వేసేస్తే మరి ఏది డ్యామేజ్ అవ్వదనమాట. దాని మీద వర్షం పడినా కానీ దాని మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి ఆ ఉప్పు కూడా పోదు, అలాగ కుప్పలాగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామూలుగా గుణపాలతోని కదిపిస్తే మొత్తం అంతా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా పోగేశారు కదా. పోగేసిన తర్వాత దీన్ని వేరే దీంట్లోకి మారుస్తారు. ఇవ్వండి, ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీంట్లో మొత్తం అంతా నీట్గా ఎత్తేసారనమాట. దీంట్లో ఏం లేదు. దీంట్లో మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తారనమాట. ఆ వాటర్ కూడా డైరెక్ట్ ఆ బోర్తో దీంట్లో వేసేస్తే అలాగ అవ్వదు, ఎందుకంటే అది దాంట్లో ఉప్పు శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది, పలచగా ఉంటుంది. అది చిక్కబడడం కోసం కూడా చిన్న ప్రాసెస్ అలాంటిది చేస్తారనమాట. ఆ ప్రాసెస్ మీకు చెప్తాను చూడండి. ఉప్పు అనేది ఇలా తయారైంది. తయారైన తర్వాత ఇలా మానలో వేసి అక్కడ కుప్పలా పోస్తారు. మీకు కావాలంటే ఇక్కడ భావనపాడు సైడ్ వస్తే మీకు రాసులు రాసులు కనిపిస్తాయి తెల్ల తెల్లగా, అవన్నీ ఉప్పు కుప్పలు అనమాట. మీరు ఉప్పు ఇక్కడ కొనుక్కొని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది, పెద్ద పెద్ద లారీల్లో లోడ్ చేసి వాళ్ళు పంపిస్తారు. వీళ్ళు ఇక్కడ వీళ్ళు పనిచేస్తున్న వాళ్ళు అంటే రోజువారీ కూలీలు మాత్రమే, వాళ్ళు ఓనర్లు అనేవి వేరే ఉంటారు. వీళ్ళందరూ ఓనర్లు ప్లేస్ ఇదంతా వేరే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఇలా చేసేయండి ఇలా చేసేయండి చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. ఇవ్వండి ఉప్పు కుప్ప వేశారు, ఇది కూడా ఎత్తి తీసుకెళ్ళిపోతారు. చూడండి ఎలా మెరుస్తుంది, ఫుల్గా నీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా మీరు యూజ్ చేసే ఉంటారు కదా అదే ఉప్పు తెల్లగా, అంటే కలర్ని బట్టి క్వాలిటీలు కూడా మారుతుంటాయి. వైట్ కలర్ ఉంటే అది ఇందాక చెప్పాను కదా, ఆ డైరెక్ట్ వాటర్ అనేది దీంట్లో ఫస్ట్ విడిచిపెడతారు. దీంట్లో విడిచిపెట్టిన తర్వాత బాగా మరుగుతుంది. మరుగుతుందంటే మీరు ఏదో అగ్గేసి మరగబెడతారనేసి అనుకోకండి, ఎండ ఎండ ద్వారానే బాగా మరుగుతుందనమాట. మరిగితే కొంచెం చిక్కబడుతుందనమాట ఈ వాటర్ అనేది. అప్పుడు salt అంటే కొంచెము చికెన్ అంటే చిక్కనే ఆ విధంగా చిక్కబడిన తర్వాత దీంట్లోకి ఇలాగా గదుల్లో కట్టారు కదా, ఆ గదుల్లోకి విడిచిపెడతారు. గదుల్లోకి విడిచిపెట్టిన తర్వాత ఆ గదుల్లోని ఇందాక ఫస్ట్లో చూపించాను కదా, అలాగా గడ్డగడుతుంది అనమాట. అలా గడ్డగట్టిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న గాడీలాగా ఉంటాయి. ఆ గాడీలో నుంచి పైన పైన వాటర్ అంతా మళ్ళీ ఇగో కాలువలాగా ఉంది కదా, దీంట్లోకి విడిచిపెట్టేస్తారు. చూడండి ఏ కలర్లో వచ్చిందనమాట పైన పైన వాటర్ అనేది. ఈ దీంట్లో వెళ్ళి ఆ పైన పైన ఎక్సెస్ వాటర్ అంతా మళ్ళీ విడిచిపెట్టేస్తే మనకి దాంట్లో ఉప్పు అంతా ఒక దగ్గరికి సేకరిస్తారు. కంటిన్యూగా ఇదే రిపీట్ అవుతుంటుంది. వాటర్ పెట్టేది, ఉప్పు అయిన తర్వాత తీసుకునేది. ఇంట్లో ఏ విధమైన కెమికల్స్ ఏంటి కలిపేది లేదు, ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినటువంటి వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.